ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఇంట్లో ఎవరికైనా సరే తినటానికి ఒకటి, డబ్బుకు ఎప్పుడు కూడా లోటు లేకుండా ఉండాలి అనంటే ఏం చేయాలి? చాలా సింపుల్ పరిహారం తెలియచేస్తాను నాన్న. ఆ విధంగా అసలు డబ్బుకు లోటు లేకుండా ఉండాలి. డబ్బుకు లోటు లేకుండా ఉంది అంటే ఆటోమేటిక్గా మనం ఫుడ్కి సరిపడా ఆహార పదార్థాలన్నీ కూడా మనం ఎఫర్ట్ చేయగలుగుతారు. సో ఫైనల్గా ఏంటంటే డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి? చాలా సింపుల్ నాన్న. ఒక్క సోమవారం నాడు మీరు మినిమం 25 కేజీల కంటే కొంచెం ఎక్కువగా మీ శక్తి కొద్దీ, అది ఒక సోమవారం నాడే చక్కగా ఉదయం పూట అన్నదానం జరిగే ప్రదేశాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి దానం చేసి రండి. చక్కగా మీరు చేయాల్సింది వెరీ సింపుల్. బియ్యము అనేది మాత్రం దానం ఇవ్వండి. అది కూడా కనీసం ఒక బస్తా అని అంటారు, వెనకట్ల బస్తా అంటే క్వింటా బియ్యం, ఇప్పుడు బస్తా అంటే 25 కేజీలు. ఆ 25 కేజీలు అంతకంటే కొంచెం ఎక్కువ వీలైతే ఎక్కడైనా అన్నదానం జరిగే ప్రదేశంలో మీరు ఇచ్చిరండి చాలు. ఈ చిన్న పరిహారం చేశారు అని అంటే డబ్బుకు లోటు అనేది ఉండదు. ఇది మీరు ఇంతకు మునుపు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చిన వాళ్ళకి తెలియచేస్తే వాళ్ళు ఆచరించాక యథార్థంగా చాలా చాలా బాగుందమ్మా అన్నారు. చాలామంది తెలియజేశారు. అప్పటి నుంచి మేము చాలా సందర్భాల్లో అన్నదానం జరిగే చోట మేము ఇస్తున్నామమ్మా, మాది పెళ్లి రోజు వచ్చినా పిల్లల పుట్టినరోజు అన్నా అలా మేము ఇచ్చేసి వస్తున్నాము. ఎప్పటికప్పుడు డెవలప్మెంట్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి తెలియజేశారు. వీలైనంత వరకు కూడా ఇది మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. దానితో పాటుగా అంటారా, ఇక మీ స్తోమత ఏమైనా దానం చేయొచ్చు, బట్ బియ్యం మస్ట్. ఒక సోమవారం 25 కేజీల కంటే కొంచెం ఎక్కువగా బియ్యం దానం ఇవ్వండి. స్తోమత ఉందనంటే ఓ 2 కిలోలు 5 కిలోలు కందిపప్పు కూడా ఇస్తే మంచిది. అది ఏ రోజు ఎప్పుడు ఇవ్వాలనేది మళ్ళీ తెలియజేస్తాను నేను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.